Praise Lord everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము యెషయా గ్రంథము అరవై అధ్యాయం పదహైదవ వచనము. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. I will make thee an eternal excellency, a joy of many generations. మిమ్మల్ని బహుతరములకు సంతోష కారణంగా దీవించే దేవుడు. May God bless you to be a source of joy for many generations. మన దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఆయనకు అసాధ్యమైనది ఈ లోకమందే గాని పరలోకమందే గాని ఏదియూ లేదు. ఆయన మాట ఇచ్చి దానిని నెరవేర్చువాడై ఉన్నాడు. ఆయనను ప్రేమించి ఆయన మార్గంలో నడిచే వారిని గురించి దేవుడు యెషయా భక్తుని ద్వారా ఈ మాటను పలికించాడు. ఎవరైతే ఆయనను ప్రేమిస్తారో వారిని శాశ్వత శోభాతిశయముగా చేసి బహుతరములకు సంతోషకరణముగా చేస్తానని మాట ఇచ్చిన దేవుడు ఆ మాట ప్రకారము చాలా మంది భక్తులను ఆశీర్వదించాడు. ఉదాహరణకు అబ్రహామును, దావీదును, దానియేలును, పౌలును, ఇలా చాలా మంది భక్తులను మనకు సంతోషకారణముగా చేసి ఉన్నాడు. వారి విశ్వాసము, దేవుణ్ణి వారు ప్రేమించిన విధానము చూడగా అది మనకు ఆశీర్వాద కారణంగాను ఆనందముగాను ఉంది. దేవుడు మనకు కూడా ఈ వాగ్దానాన్ని ఇస్తున్నాడు. నా ప్రియ స్నేహితులారా, నేడు ఈ సందేశం వినుచున్న మిమ్మల్ని బహుతరములకు సంతోష కారణముగా చేయాలని దేవుడు మీ పట్ల కోరుచున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. యెషయా గ్రంథం అరవై అధ్యాయం పదహైదవ వచనము, నేను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను అని ప్రభు సెలవిచ్చుచున్నాడు. లోబడుట మరియు ఎల్లప్పుడూ దేవునిపై ఆధారపడటము అనునవి మిమ్మల్ని శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేయును. అలాగుననే మోయాబీయురాలైన రూతు కుటుంబము వ్యధతో నలిగిపోయింది. అయినప్పటికీ ఆమె దేవుని పిలుపుని విని అణకువ కలిగి విధేయురాలైనందువలన దేవుని కృప చొప్పున తరతరముల వరకు ఆశీర్వదించబడిన సంతానాన్ని దీవెనగా పొందింది. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం ఐదవ వచనము. నేడు దేవుడు మీ కుటుంబ జీవితములో మీరు కూడా ఇటువంటి ఆశీర్వాదాన్ని పొందుకొనమని ప్రేమతో తెలియజేస్తున్నాడు. ఈ లోకపు ఆశీర్వాదాలు వీటిని మీకు అనుగ్రహించవు. దేవుని సత్యముతో కొలిచే వారే ఈ సమృద్ధి అయిన ఆశీర్వాదాలను పొందుకొనగలరు. Those who worship God in truth receive abundant blessings. ఈ రోజు శాశ్వత శోభాతిశయముగా మిమ్మల్ని ఆశీర్వదించాలని దేవుడు పిలుస్తున్నాడు. మీరు చరిత్రను సృష్టించాలని ఆయన మీ పట్ల కోరుకుంటున్నాడు. మనము ఈ లోకాశలను, శరీరాశలను విడిచిపెట్టి దేవుని వాక్యపు వెలుగులో కూర్చొని ఆయనను ప్రేమించి ఆయన మార్గంలో నడిచేవారిగా ఉన్నట్లయితే, మీరు కూడా ఆయనను విశ్వసిస్తే మీ పట్ల ఆయనకున్న ప్రేమను మీరు అనుభవిస్తారు. అది మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదిస్తుంది. ఆమేన్. జోనాథాన్ ఎడ్వర్డ్ అను ఒక దైవజనుడు ఉండేవాడు. అతనిది చాలా పెద్ద కుటుంబం. ఆయనకి ఎక్కువ సంతానము. ఆ పిల్లలందరూ చాలా మంచి గుణగణాలు గలవారు. ఏ ఒక్కరూ దుష్ట మార్గాలలో నడవలేదు. వారిలో అధికులు దేవుని సేవించి సంఘములో ఉన్నత స్థానంలో వారు ఉండిరి. ఈ కుటుంబంలోని వారందరూ దేవుని చేత ఆశీర్వదింపబడి సంతోషంగా జీవించారు. అందుకు కారణము తల్లిదండ్రులు దేవుని పిలుపునకు విధేయులై జీవించారు. తమ పిల్లలను దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండేలా పెంచారు. కాబట్టి దేవుడు వారికి భక్తి గల మంచి గుణగుణములు గల పిల్లలను అనుగ్రహించాడు. మీ పూర్ణ హృదయముతో దేవుని వెతకండి. రూతును ఆశీర్వదించిన దేవుడు నేడు ఈ సందేశం వినుచున్న మీ దీనత్వమును తొలగించి మిమ్మల్ని వినయ విధేయతలతో మార్చి రాజుల ఎదుట కూర్చుండబెడతాడు. జోనాథాన్ ఎడ్వర్డ్ను ఆశీర్వదించిన దేవుడు నేడు మీ తరములో కూడా ప్రకాశించే నక్షత్రాలను మీకు అనుగ్రహిస్తాడు. సర్వశక్తిమంతుడైన దేవుని పిలుపునకు మీరు లోబడినట్లయితే మీ తరాలన్నిటికీ ప్రకాశించే ఆయన యొక్క శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను ఆయన మిమ్మల్ని చేస్తాడు. కాబట్టి మీరు లోకాశలను, శరీరాశలను, అవాంఛిత స్నేహాలను నేడే తృణీకరించి శ్రేష్టమైన దివ్యమైన అనుభవాన్ని వెతకండి. మీ దైనందిన జీవితములో దేవునితో మీ సాహచర్యములో మీరు ఎన్ని వైఫల్యాలను ఎదుర్కొన్నారు, వీటిలో మీరు ఒక్కొక్క దానికి దూరం అవ్వండి. దీనికి మారుగా మీరు ఉత్సాహంగా దేవుని హత్తుకొనుడి. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం ప్రకారంగా అలాగుననే నేడు రూతును ఆశీర్వదించిన దేవుడు తప్పక మీ సంతతిని ఆశీర్వదిస్తాడు. The God who blessed Ruth today will surely bless your descendants as well. మరియు దైవభక్తి గల వారిని గాను ప్రతి విషయాలలోనూ ప్రసిద్ధి చెందేలా చేసి మిమ్మల్ని వర్ధిల్లజేస్తాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. దేవానికి స్తోత్రముల తండ్రి, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడు అయిన మా దేవ, ఈ లోకమందు పరలోకమందు మీకు అసాధ్యమైనది ఏదీయూ లేదు. మీరు మాటిచ్చి నెరవేర్చు దేవుడువు స్తోత్రము. నిన్ను ప్రేమించు వారిని శాశ్వత శోభాతిశయముగా చేయు తండ్రి స్తోత్రము. నిన్ను నమ్మిన భక్తులను సంతోషకారకులుగా చేసిన తండ్రి స్తోత్రము. సత్యముతో నిన్ను ఆరాధించే వారికి సమృద్ధి అయిన ఆశీర్వాదములు ఇచ్చే దేవా స్తోత్రముల తండ్రి. జోనాథాన్ ఎడ్వర్డ్ కుటుంబంలో వారి పిల్లలను ఆశీర్వదించినట్లు మా బిడ్డలను ఆశీర్వదించుము. మీ పిలుపునకు లోబడి ఈ లోకాశలను, శరీరాశలను, అవాంఛిత స్నేహాలను తృణీకరించి మీ శ్రేష్టమైన దివ్య అనుభవం వెతికే మనసునివ్వండి తండ్రి. మీ సావాసములో మేము పోగొట్టుకున్నవి తిరిగి పొందుకునే ధన్యతనిచ్చిన దేవా స్తోత్రము. రూతుని ఆశీర్వదించినట్లు మా సంతతిని ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండును గాక. Amen, amen, amen. Thank you for watching. Praise Lord. God bless you. Please like and share, subscribe for more Bible videos.